హాయ్ అండి, మా అల్లుడు బాబు పుట్టు వెంట్రుకలు తీయించడానికని అలాగే మాకు కూడా ఒక మొక్కు ఉంది, అది తీర్చుకోవడానికని సింహాచలం అయితే వెళ్ళాము. పొద్దున్న నాలుగుకే పడుకొని లేచి తలకు స్నానం చేసి నేను కట్టుకోవాలనుకున్న శారీకి ఆల్రెడీ ఇలాగ పళ్ళుకి పిన్ను పెట్టి రెడీ చేసుకున్నాను. ఇలాగైతే త్వరగా శారీ కట్టుకోవచ్చని. అప్పటికే నాలుగు ఇరవై అయిపోయింది. నేను స్నానం చేసిన తర్వాత కూడాను నైటీనే వేసుకున్నాను. మా పిల్లలకి స్నానం చేయిస్తే శారీ తడిసిపోతుందని ఇంకా మా పిల్లలకి పడుకొని లేపుతున్నాను. ఇంతలో మా వదిన కూడా స్నానం చేసేసి దేవుడికి దీపం పెట్టేసింది. మా పిల్లలకి పాపం లేపుతుంటే కళ్ళు లెగట్లేదు, మంచి నిద్రలో ఉన్నారు. బలవంతంగా లేపేశాను. ఇంతలో మా అమ్మ వాటర్ బాటిల్ అన్నిటికీ కూడాను వాటర్ పట్టింది. మా పిల్లలకి ఎలాగోలా పడుకొని లేపేసి నేనే బ్రష్లు వాళ్ళకి చేపించేశాను. తర్వాత తలకు స్నానాలు కూడా చేపించేశాను. తలకు స్నానం చేయించేసరికి కాస్త చలేస్తుంది అన్నారు, అందుకే వేగం వేగంగా బట్టలు వేసేసాను. మా అల్లుడు బాబు ముందే పడుకొని లేస్తే మాకు పనులన్నీ అవ్వవని ఇంక మా అల్లుడు బాబుకి మేమందరము రెడీ అయిన తర్వాత లాస్ట్లో లేపేసి వాడికి కూడా స్నానం చేపించేశాము. అంత పొద్దున్నకి పిల్లకి చూడడానికి వెళ్తున్నట్టు మా అల్లుడు బాబుకి ఫుల్గా మా వదిన సోకులు చేసేసింది. బొట్టు పెడితే అటు ఇటు తిప్పేస్తాడు, సరిగా పెట్టలేను, నువ్వే పెట్టే మాధవి అంటే నేను బొట్టు పెట్టేశాను. మా అల్లుడికి చక్కగా గుండ్రంగా పెట్టించుకున్నాడు. తర్వాత మా వదినేమో మా అల్లుడికి పాలు పట్టేస్తే నేను మా పిల్లలకు పాలు పట్టేశాను. బయలుదేరిన వాళ్ళందరము కూడాను ఒక్కొక్కరు మీ ఇంటి బయటకైతే వచ్చేసాము. ఇంక మా అల్లుడు ఆ బొట్టు ఆరినంతసేపు ఉంచలేకపోయాడు. అటు ఇటు చేతులు తిప్పుకుంటూ బొట్టు చెరిపేశాడు. బొట్టు బొంబాయి వెళ్ళిపోయింది. అందరము ఇల్లు బయలుదేరి ఇంటికి తాళం వేసి ఇరుగు పొరుగు వాళ్ళకి ఇంటి దుక్కు కాస్త చూడమని చెప్పి మేము బయలుదేరేసరికి టైం ఐదున్నర అయిపోయింది. అప్పటికే తెల్లగా అయిపోయింది ఊర్లోనే. ఎంత వేగంగా లేచి ఎంత వేగంగా బయలుదేరి వెళ్దామన్నా సరే పిల్లలతో టైంకి బయలుదేరడం అంటే చాలా కష్టం కదా, అంత ఈజీ ఏమీ కాదు. ఇంకా ముందు సీట్లో మా నాన్న అల్లుడు బాబుకి ఎత్తుకొని కూర్చున్నాడు. వెనక సీట్లో మా అమ్మ, వదిన, నేను, మా పిల్లలు కూర్చున్నాము. మా అల్లుడు బాబుకి కార్లన్నా బైక్లన్నా చాలా ఇష్టము. రోడ్డు మీద అలాగ వెళ్ళిపోతా ఉంటే దాని వైపే చూస్తా ఉంటాడు. అలాంటిది కారు ఎక్కేసరికి కారు ఏంటి ఎలాగుంది, ఎటు వెళ్ళిపోతున్నాము, ఎక్కడికి వెళ్ళిపోతున్నాము అన్నట్టు నాలుగు వైపులా అటు ఇటు చూస్తూ కాసేపు ఆడాడు. ఇంకా తర్వాత ఫుల్ నిద్ర వచ్చినట్టుంది, హాయిగా పడుకున్నాడు. బావ పడుకున్నాడు. మీరు కూడా పొద్దున్నకి లెగిసిపోయారు కదా పడుకోండిరా అంటే అప్పుడే నిద్ర రావట్లేదు పడుకోమని వీళ్ళు కూడా కాసేపు అటు ఇటు చూసి ఆడుకున్నారు. మడపాం టోల్ గేట్ దాటేమో లేదో మా చిన్నోడికి కళ్ళు పడ్డాయి, పడుకున్నాడు. మా పెద్దోడికి కూడా పడుకోమంటే వాడు అస్సలు పడుకోలేదు. మా అమ్మ ఒడిలో కూర్చొని అటు ఇటు చూసుకుంటున్నాడు. ఇంతలో మా అల్లుడు బాబుకి ఒక నిద్ర అయిపోయింది, పడుకొని లెగిసిపోయాడు. చిన్నప్పుడు మా పిల్లలతో కంపేర్ చేస్తే మా అల్లుడు బాబు మాత్రం కొంచెం సైలెంటే. ఇంకా కారులో ఇలా ముందుకు ఏలబడిపోయి ఆ కారులో అంటించిన బొమ్మలన్నీ కూడాను పీకడానికి ట్రై చేశాడు. ఇంతలో మా చిన్నోడు కూడాను ఒక నిద్ర అయిపోయింది, పడుకొని లెగిసిపోయాడు. మా పిల్లల కారులో ఆడుకోవడానికని బొమ్మలేమీ తీసుకొని రాలేదు. ఇలాగ ఆమెనా అచ్చమేనా అని నేర్పించాను. వాళ్ళు అలా కాసేపు ఆడుకున్నారు. నా చిన్నప్పుడు నేను ఇలా ఆడుకునేదాన్ని. మరి మీలో ఎంతమంది ఇలాగ ఆమెనా అచ్చమేనా అని ఆడుకునే వాళ్ళు కామెంట్ చేయండి. సింహాచలం పుట్టు వెంట్రుకలు తీయడానికని వెళ్లే ముందు రామ్ తీర్థాలు అని ఉంటాయి. రామ్ తీర్థాలు వెళ్లి రామయ్య తండ్రిని దర్శించుకొని మూడు కత్తెరలు చేసిన తర్వాతే సింహాచలం వెళ్లి గుండు చేపిస్తాము. మా పిల్లలకు కూడాను సేమ్ ఇలానే ఫస్ట్ రామ్ తీర్థాలు వచ్చి మూడు కత్తెరలు వేసిన తర్వాతనే సింహాచలం వెళ్లి గుండు చేపించాము. మేము రామ్ తీర్థాలు రీచ్ అయ్యేసరికి టైం ఎనిమిది అయిపోయింది. కారు పక్కకు పార్క్ చేసి ఇంకా పూజకు కావాల్సినవన్నీ కొనుక్కొని రామయ్య తండ్రిని అయితే దర్శించుకున్నాము.
ఈ టెంపుల్లో మన సబ్స్క్రైబర్స్ అంట కొంతమంది కలిశారు. అప్పుడెప్పుడో మా పిల్లలు చిన్నప్పుడు వచ్చాము. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ రామతీర్థాల టెంపుల్కి అయితే వచ్చాము. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత అందరం ఇలాగా కొన్ని గ్రూప్ ఫోటోలు అయితే దిగాము. ఎక్కడికి వెళ్ళినా ఫొటోస్ అయితే చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇది ఒక లైఫ్ లాంగ్ మెమొరీలా గుర్తుండిపోతుంది. దర్శనానికని లోపలికి వెళ్లే ముందు పూజ సామాన్లు, కొబ్బరికాయ, అరటిపళ్ళు కొన్ని దగ్గర మా పిల్లలు గదలు చూశారు. అవి కావాలంటే ఫస్ట్ జేజ్ దగ్గరికి వెళ్దాము, తర్వాత వచ్చి కొందామని చెప్పేశాము. ఇంకా కారు ఎక్కిపోదాము, దర్శనం అయిపోయిందంటే మా పిల్లలు మాత్రము ఆ గదలు మర్చిపోలేదు, కావాలన్నారు. వాళ్ళకి చూసినవన్నీ కావాలన్నా ఏం వద్దు, కావాలంటే సింహాచలంలో ఏదో ఒకటి తీసుకుందాము అంటే మా పిల్లల బాధ చూడలేక మా నాన్న గదలు కొందామని అయితే తీసుకుని వచ్చాడు. అక్కడ చిన్న గదలు ఉన్నాయి, ఒకటి అరవై రూపాయలంట. ఆ గదలు ఇస్తే నాకు చిన్నదొద్దు పెద్దదే కావాలన్నాడు. అది మొయ్యలేవరా అంటే కాదు నేను మోసేస్తానని ఇంక భుజాన్ని వేసుకున్నాడు. ఒక గద వంద రూపాయలంట, ఇద్దరికి రెండు కొన్నాము. మా అల్లుడు బాబు చిన్నోడు అయిపోయాడు కాబట్టి సరిపోయింది, లేదంటే వాడికి కూడా ఒక గద కొనాల్సి వచ్చేది. వాడికి ఇంకా పెద్దగా బొమ్మలతో ఆటలేమీ తెలీదు. రామతీర్థాల్లో దర్శనం అయిపోయిన తర్వాత సింహాచలం అయితే బయలుదేరాము. ఇంక టైం అయిపోయింది, అందరికీ ఫుల్ ఆకలి వేస్తున్నాయి. అందుకోసమనే సింహాచలం వెళ్లే దారిలో టిఫిన్ చేయడానికని ఒక టిఫిన్ షాప్ దగ్గర అయితే ఆపాము. పొద్దున్న కారు ఎక్కి నుండి మా అల్లుడికి ఎత్తుకోలేదని కాసేపు మా అల్లుడికి ఎత్తుకున్నాను. వాడు కదా పైనుండే ఫ్యాన్ నే చూస్తున్నాడు, ఫ్యాన్ తిరగట్లేదని. ఎక్కడ ఫ్యాన్లున్నా సరే ఆ ఫ్యాన్లు గిర్రా గిర్రా తిరగతా ఉండాలి. ఎవరికి కావాల్సిన టిఫిన్లు వాళ్ళు ఇడ్లీలు దోశలు చెప్పాము. ఆ వచ్చే లోపల ఇంక అందరము కాసేపు ముచ్చట్లు పెట్టాము. మా అల్లుడికి ఇప్పుడు తొమ్మిదో నెల. ఎవరు ఎత్తుకుంటామన్నా సరే కొత్త పాత అని మొఖాలేమి ఎంచడు. ఎవరి దగ్గరికన్నా సరే ఎత్తుకుంటామంటే చాలు నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. ఫస్ట్ ఒక ప్లేట్ ఇడ్లీ వస్తే అది మా అమ్మకి తినేయమని ఇచ్చాము. నా దగ్గర నుంచి అల్లుడిని మా ఆయన తీసుకున్నారు, కాసేపు ఎత్తుకొని ముద్దులాడేస్తున్నారు. అల్లుడైతేనే మేము ఇంతలా ముద్దులాడేసుకుంటున్నాము, ఇంకా కోడలు అయితే అసలు వదిలే వాళ్ళం కాదేమో. ఇంకా వన్ బై వన్ అందరికి టిఫిన్లు అయితే వచ్చేసాయి, అందరము తిన్నాము. మా వదిన దోశ చెప్పింది, మా నాన్న కూడా మళ్ళీ ఇడ్లీ చెప్పారు. మా పిల్లలు ఇడ్లీ కంటే దోశ ఇష్టంగా తింటారు కాబట్టి ఇద్దరికి ఒక దోశ చెప్పాను, నేనైతే ఇడ్లీనే చెప్పాను. మా ఆయనేమో ఉల్లి దోశ చెప్పుకున్నారు. మా పిల్లలకి ఫుడ్ తినిపించాలంటే కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. వాళ్ళకి తినిపించిన తర్వాత నేను తినాలంటే టైం ఎక్కువ పడుతుంది, టైం వేస్ట్ అయిపోతుంది అని ఒక సైడ్ నుంచి మా పిల్లలకి దోశ పెడుతూ ఒక సైడ్ నుంచి నేను ఇడ్లీ అయితే తిన్నాను. ఇక్కడ చట్నీలు పలచగా కారంగా ఉన్నాయి, టేస్ట్ పర్లేదు బానే ఉంది. ఆకలి రుచెరగదు నిద్ర సుఖమెరగదు అన్నట్టు ఏదో దొరికింది కదా అని కళ్ళకత్తుకొని తినేసాము. మేమందరము తిన్నంత వరకు మా అల్లుడు బాబు సైలెంట్ గానే ఉన్నాడు. మేము తిన్న తర్వాత అన్న మీరు అందరూ తినేసి నాకేమి పెట్టరా అని ఏడుపు స్టార్ట్ చేసేసాడు. వీడికి కూడా ఆకలేస్తుందేమో అని ఇంటి దగ్గర చేసి తెచ్చిన ఇక్కురుంటే కొంచెం మా అమ్మ పట్టింది, కాస్త తిన్నాడు. తర్వాత ఇంకా గట్టి గట్టిగా ఏడుస్తున్నాడు. అంత గట్టిగా ఏడుస్తూ తింటే మళ్ళీ కక్కేస్తాడు ఎక్కడో అని ఇంక మా అమ్మ పట్టడం ఆపేసింది. టిఫిన్ చేశాక ఇంక డైరెక్ట్ గా సింహాచలమే బయలుదేరాము, ఇంకెక్కడా ఆపలేదు. మా అల్లుడు బాబు ఏడకుండా ఉంటే ఇక్కిరి చక్కగా తినేస్తాడు. మా పిల్లలు మాత్రము చిన్నప్పుడు వాళ్ళకి చాలా రకాలు ట్రై చేశాను, ఇక్కిరి, అంబలి, అలాగే సిర్లాకు ఇలాంటివి.
ఏమి కూడా నిండారు తినలేదు. అందుకోసమనే పాలు తాగిన రోజులు తాగారు. తర్వాత డైరెక్ట్ గా అన్నమే స్టార్ట్ చేసేసాను. నా ఒడిలో ఒకడు, మా అమ్మ ఒడిలో ఒకడు ఉన్నాడు. మా వదిన ఒడి ఖాళీ అయిపోయిందని మా అల్లుడు బాబు కాసేపు వెనకాల సీట్లోకి వచ్చాడు. నాకు ఊహ తెలిసి తెలియని వయసులో మా అమ్మ వాళ్ళు సింహాచలం ఒకసారి తీసుకుని వెళ్ళారు. ఆ తర్వాత నాకు బాగా ఊహ తెలిసి పెద్ద అయిన తర్వాత సింహాచలం వెళ్ళడము ఇది నాలుగోసారి. మేము సింహాచలం వచ్చేసరికి పదకొండు అయిపోయింది. ఇంక కొండ మీదకైతే వెళ్తున్నాము. మా అల్లుడికి పుట్టు వెంట్రుకలు తీయించడానికి అలాగే మాకు మొక్కు ఉందని చెప్పాను కదా. ఆ మొక్కు ఏంటి అంటే లాస్ట్ ఇయర్ మార్చిలో వెస్ట్ బెంగాల్లో దిగా బీచ్ కని వెళ్ళాము. అక్కడ బీచ్లో నేను పడిపోయి నా లెగ్ ఫ్రాక్చర్ అయ్యింది, కట్టు వేశారు. ఎప్పటికి కూడాను ఆ వీడియో మన ఛానల్లో ఉంది. ఆ దేవుడి దయ వల్ల లక్కీగా సర్జరీలు అలాంటివి ఏమీ చేసే అవసరం రాలేదు. ఒక చిన్న కట్టు వేశారు. అప్పుడు మా ఆయన నాకు తెలియకుండా నాకు త్వరగా తగ్గిపోతే సింహాచలం వస్తామని మొక్కుకున్నారంట. నాకు తగ్గిన తర్వాత నుంచి చాలా సార్లు సింహాచలం వెళ్ళాలి వెళ్ళాలి అంటున్నారే కానీ నాకు ఈ మొక్కు గురించి అయితే చెప్పలేదు. మొన్న పండక్కి ఊరెళ్ళినప్పుడు నాకు ఈ మొక్కు గురించి చెప్పారు. కానీ అప్పుడు సింహాచలం వెళ్ళడానికి టైం లేదు. అందుకే ఇంకా సంవత్సరం అయిపోతుంది, ఇప్పటికన్నా మొక్కు తీర్చుకోపోతే మంచిది కాదని ఇంకా మొక్కు తీర్చుకోవడానికి అయితే వచ్చాము. కొండ మీదకి వచ్చేసాము. మా వదిన వాళ్ళ అమ్మ వాళ్ళు వైజాగ్లోనే ఉంటారు. మా వదిన వాళ్ళ అమ్మని నేను అక్కని పిలుస్తాను. ఇంకా అక్క కూడా సింహాచలం వచ్చారు. వస్తూ వస్తూ మా కోసమని మా జుట్లకు తగ్గట్టు వాడంబరాలు అదే కనకాంబరాలు అయితే తీసుకుని వచ్చారు. వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాయంట పువ్వులు. అవన్నీ కూడాను ఏరి మాలలు కట్టి మరీ తీసుకుని వచ్చారు. మా పిల్లలకి పువ్వులు కావాలని కాసేపు లంకెలు పెట్టారు. అందుకే మా పిల్లలకు జడిసి నాకు ఇష్టమైన సరే పువ్వులు ఎక్కువగా పెట్టుకోను. ఇంకా కారులోనే చెప్పులు వదిలేసాము. ఫుల్ ఎండగా ఉంది, కాలు కాలుతున్నాయి. మా పిల్లలకి మా అక్క ఒకరికి మా ఆయన ఒకరికి ఎత్తుకున్నారు. మా పిల్లలు ఎత్తుకోవడానికేమో పెద్దోళ్ళు, నడవడానికేమో చిన్నోళ్ళు, అటుకి ఇటుకి మధ్యలో అయిపోయారు. ఎక్కువసేపు ఎత్తుకుని నడుస్తుంటే ఆయాసం వచ్చేస్తుంది. అందుకే చల్లగా నీడగా ఉన్న ప్లేసుల్లో నడిపించాము. ఇంకా సేపట్లో మా అల్లుడు బాబుకి గుండు అయిపోతుంది. ఫస్ట్ గుండు చేయించడానికని టోకెన్లు తీసుకోవడానికని లైన్లోకి వెళ్ళాము. ఇంకా మేము వెళ్ళింది శనివారము. అక్కడ ఉండే జనాలు చూస్తే మాత్రం మామూలుగా లేరు. టోకెన్ తీసుకోవడానికని అందరము ఆ జనాల్లో వెయిట్ చేసి ఆ లైన్లో నిల్చోవడం ఎందుకులే అని మేము మా అమ్మ మా నాన్న వచ్చేసాము. మా వదిన మా అక్క వెళ్ళారు. బయటికి వచ్చేసిన వాళ్ళము ఊరికే ఉండం కదా. ఆ చెట్టు కింద ఐస్ క్రీమ్లు బండి ఉంటే మా పిల్లలు ఐస్ క్రీమ్లు కావాలన్నారు. సరే ఎండగా ఉంది కదా అని అందరము ఐస్ క్రీమ్లు అయితే తీసుకున్నాము. ఇక్కడ మన సబ్స్క్రైబర్ కనిపించారు. వాళ్ళ పాప మన వీడియోస్ రెగ్యులర్ గా చూస్తా ఉంటదంట. మా పిల్లలకి పొల్ల ఐస్ క్రీమ్లు కుల్ఫీలు అలాంటివి తినడం రాదు, బట్టలల్లా చేసుకుంటారు. అందుకోసమనే వాళ్ళ కప్పు ఐస్ క్రీమ్లు అడిగితే లేవన్నారు. సరే అని కోన్ ఐస్ క్రీమ్ తీసుకుని మేమందరము కూడాను కుల్ఫీలు తీసుకున్నాము. బయట చాలా వేడిగా ఉంది. చెట్టు నీడలో నిల్చొని అందరము ఐస్ క్రీములు తిన్నాము. వీళ్ళు మన సబ్స్క్రైబర్స్ అంట, డైలీ మన వీడియోస్ ఫాలో అవుతారంట. నన్ను గుర్తుపట్టి పలకరించారు. ఇంకా సింహాచలంలో నన్ను ఒక ఇరవై ముప్పై మంది సబ్స్క్రైబర్స్ అన్నా కలిసి ఉంటారు. నన్ను గుర్తుపట్టి పలకరించి ఫోటోలు దిగుతుంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. అక్కడ చిన్న గోడలాగుంటే మా పిల్లలకు దాని మీద కూర్చోబెట్టాము. మా వాళ్ళు చేసిన చేష్టలన్నీ మా అమ్మ చూస్తుంది. ఇంకా మా వదిన వాళ్ళు టోకెన్ తీసుకొని గుండులు చేయించే దగ్గరకు వచ్చేసారని మా ఆయన పిలిస్తే మేము అందరము వెళ్ళాము. మళ్ళీ సింహాచలం ఎప్పుడు వస్తామో ఏంటో, పిల్లలకు మూడేసి కత్తిర్లు ఇచ్చేద్దామంటే మా వాడు ఏడుపు మొహం పెట్టేశాడు, వద్దంట.
ఇక్కడ గుండుతో పాటు మూడు కత్తెరలు వేయడానికి కూడా టోకెన్లు తీసుకోవాలంట. అదే తిరుపతిలో అయితే మూడు కత్తెరలకు టోకెన్ ఏమీ అవసరం లేదు. అల్లుడికి గుండు చేసినప్పుడు వాళ్ళ అమ్మమ్మ నేను కొంగులు వేసాము. కొంగులు వేసినందుకు మా నాన్న వాళ్ళు డబ్బులు కూడా ఇచ్చారు. మా పిల్లల నాడు ఇలాంటి కొంగులు వేయడాలు ఏమీ లేవు. మా అల్లుడికి ఒక్కడికే గుండు చేయించేసాము. మా అల్లుడితోటి ఇంకెవ్వరు కూడా గుండు చేయించుకోలేదు. సగం గుండు చేసినంత వరకు బానే ఉన్నాడు. ఆ తరువాత ఏడుపు స్టార్ట్ చేసేసాడు. మా పిల్లలు పుట్టు వెంట్రుకలు తీసేటప్పుడు తల తడిపినప్పటి నుండి మొత్తం గుండె అయినంత వరకు కంటిన్యూస్ గా ఒకటే ఏడుపు. మా పిల్లలు ఏడిసిన ఏడుపులకి మా అమ్మ వినలేక చూడలేక బయటికి వెళ్ళిపోయింది. చాలా వరకు అటు ఇటు కదిపేసరికి చాలా వరకు ఘాట్లు అయిపోయాయి. మా అల్లుడు బాబు అంత గట్టి గట్టిగా ఏడుస్తుంటే మేము అస్సలు చూడలేకపోయాము. మా పిల్లలకి ఎప్పుడైతే హెయిర్ కట్ వద్దనేసానో వాళ్ళు ఫుల్ హ్యాపీ అయిపోయారు. ఈ గుండులు చేసే దగ్గర కూడాను మన సబ్స్క్రైబర్స్ అంట కనిపించారు. ఫోటో కావాలంటే ముగ్గురు కలిపి ఒక ఫోటో కూడా తీసుకున్నాము. మొత్తానికి మా అల్లుడు బాబుకి పుట్టు వెంట్రుకలు అయితే తీసేసాము. గుండు బాస్ అయిపోయాడు, ఇంకా ఏడుస్తున్నాడు. ఇంకా సరే అని స్నానం చేపించేసి తలకి గంధం కూడా రాసేశారు. అల్లుడికి గుండె అదిరిందా లేదా అని మాట్లాడుకుంటుంటే ఇద్దరు పిల్లలు అయితే వచ్చారు. వీళ్ళిద్దరు మన ఛానల్ ని రెగ్యులర్ గా ఫాలో అవుతారంట. మా నాన్న మనవలకి ఇంకా బబుల్స్ కొనేసి ఇచ్చారు. మా వాళ్ళు ఫుల్ గా ఆడేసుకుంటున్నారు. మా అల్లుడు బాబు కూడా ఇంకాస్త పెద్ద అయిపోతే ముగ్గురు దెబ్బలాడుకోకుండా ముగ్గురికి సమానంగా ఒకేలాంటివే కొనాలి. అల్లుడు బాబు ఇంకా ఏడుస్తున్నాడని మా వదిన తీసుకుని ఎత్తుకుంది. ఎత్తుకుందో లేదో టక్కన బ్రేక్ వేసినట్టు ఏడుపు ఆపేశాడు. ఎంతైనా సరే ఎవరమ్మ వాళ్ళమ్మే కదా. నాకు ఇలా బొట్టు పెట్టించుకోవడం చాలా ఇష్టము. పోయినసారి తిరుపతి వెళ్ళినప్పుడు కూడాను ఇలా బొట్టు పెట్టించుకున్నాము. ఈసారి కూడాను మా నలుగురుము బొట్టు పెట్టించుకున్నాము. అలాగే మా అల్లుడు బాబుకు కూడా బొట్టు పెట్టించాను. మా పిల్లలు ఆడపిల్లలాగా బొట్టు పెట్టించుకున్నప్పుడు మాత్రము అటు ఇటు కదపకుండా కుదురుగా ఒక చోట ఉండి చక్కగా పెట్టించుకుంటారు. మా అల్లుడికి బొట్టు పెట్టినప్పుడు కూడాను ఏడుపు స్టార్ట్ చేసేసాడు. ఆ బొట్టు సరిగా పెట్టనివ్వలేదు.
అయిపోయి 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 అయిపోయి.
మా ఆయన కూడా బొట్టు పెట్టించుకున్న తర్వాత అందరము దర్శనానికి వెళ్ళాము. మూడు వందల రూపాయల టికెట్ దర్శనానికి అయితే వెళ్ళాము. గర్భగుడి లోపలికి వెళ్ళి చాలా దగ్గర నుండి దర్శనం అయ్యింది. అంత దగ్గర నుండి నేను ఎప్పుడూ దర్శనం చేసుకోలేదు. మాకు గుండె దగ్గరే ఎక్కువ టైం పట్టేసింది. దర్శనానికి అంత ఎక్కువ టైం ఏమీ పట్టలేదు. దర్శనం అయ్యేసరికి రెండున్నర అలా అయిపోయింది టైము. దర్శనం అయిన తర్వాత అక్కడే అన్నదానంలో అందరం అన్నం తినేసాము. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. అన్నదానం లైన్ లో సగం మధ్యలో ఉన్నాము. మా పిల్లలకి ఆకలి కడుపులు నొప్పి అని ఏడుపులు స్టార్ట్ చేస్తారు. జ్యూస్ కావాలన్నారు. సరే మధ్యలో ఉండి ఇప్పుడు వెనక్కి వెళ్ళలేం కదా అని తినేసి వచ్చిన తర్వాత జ్యూస్ ఏం కావాలంటే ఫ్యాంటా కావాలన్నారు. ఇద్దరికి రెండు ఫ్యాంటాలు కొన్నాను. తర్వాత నాకు బాదం పాలంటే చాలా ఇష్టం కాబట్టి మా ఆయనకొకటి నాకొకటి రెండు బాదం పాలు తీసుకున్నాను. ఈవిడ కూడా మన సబ్స్క్రైబర్ అంట. మన వీడియోస్ డైలీ ఫాలో అవుతారంట. ఇక్కడ గిన్నె కోళ్ళు అంటూ కొన్ని కనిపించాయి. ఇంకా వాటితో మా పిల్లలు కాసేపు ఆడారు. ఇంతలో మా నాన్న మా వదిన వెళ్ళి లడ్డు ప్రసాదం అయితే కొనుక్కొని తీసుకొచ్చేసారు. ఇంకా మా మొక్కు తీరిపోయింది. మా అల్లుడు బాబుకి గుండు కూడా అయిపోయింది. ఇంక ఇప్పుడు డైరెక్ట్ గా ఇంటికి వెళ్ళిపోవడమే. మేము మార్చిలో వెళ్ళేసరికి ఫుల్ వేడి ఎండలు అనిపించింది. ఇంకా ఏప్రిల్ మే నెలల్లో అయితే అసలు ఎక్కడికి బయటకే తిరగలేము. ఇంకా ఈ గుడి దగ్గర కూడాను వెళ్లే ముందు కొన్ని ఫోటోలు అయితే తీసుకున్నాము. ఎండకి కాలు కాలిపోతున్నాయి, అసలే చెప్పులు లేవు కదా. మా పిల్లలేమో ఎగురుతున్నారు. సరే వాళ్ళకి ఎందుకు ఇబ్బంది పెట్టాలని ఎక్కువ ఫోటోలు ఏమీ తీయలేదు. ఎక్కడికైనా ఊరు వెళ్తాము అన్నప్పుడు ఉండే ఆ హుషారు ఆ కులాస రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం ఉండదు కదా. సేమ్ మా పరిస్థితి కూడా అలాగే అయ్యింది.
కొండ నుండి కిందకు వచ్చేటప్పుడు మాతో పాటు మా వదినాలమ్మ, మా అక్క ఎక్స్ట్రా అయ్యారు. ఎలాగోలా సర్దుకొని కొండ కింద వరకు వెళ్ళిపోదామని, లేదు ఇరకవైపోద్దేమో అని డిస్కస్ చేశాక ఫైనల్గా ఎలాగోలా సర్దుకొని అడ్జస్ట్ అయిపోయాము. మా అమ్మ అల్లుడు బాబుకు పట్టుకుంది, మా పిల్లలేమో ముందు మా నాన్న దగ్గరికి వెళ్ళిపోయారు. ఇంకా మా అక్క ఒడిలో మా వదిన కూర్చొని ఎలాగోలా స్లోగా కొండ కింద వరకు అయితే వెళ్ళిపోయాము. కొండ దిగిన తర్వాత ఆటో బుక్ చేసి వైజాగ్లో ఉన్న మా వదిన వాళ్ళ అమ్మింటికి మా అల్లుడు వదిన వెళ్ళిపోయారు. మాతో పాటు ఇంక రిటర్న్ ఊరు రాలేదు. మళ్ళీ నీ బర్త్డేకి వస్తాంరా అని చెప్పి అల్లుడు బాబుకి ముద్దులాడి ఇంకా అందరము కూడాను ఒకసారి లాస్ట్గా ఎత్తి దించేశాము.
సరే చెల్లి. ఏమన్నా చిక్కుతా నువ్వు? బాయ్.
మా వదిన వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఎప్పటి నుంచో మన సబ్స్క్రైబర్ ఒకరు నన్ను కలవాలని అంటున్నారు. ఆవిడ కోసమనే వెయిట్ చేస్తే ఆవిడైతే వచ్చారనమాట. ఇంకా వస్తూ వస్తూ మా పిల్లలకు బోల్డెన్ చాక్లెట్స్, అలాగే నాకు ఒక శారీ కూడా తీసుకొని వచ్చారు. అవి ఇంకొక వీడియోలో చూపిస్తాను. పండగ ముందు నుండి కలుద్దామండి అంటే అప్పుడు పండగ టైంలో కుదరలేదు, ఫైనల్గా ఇప్పుడైతే కుదిరింది. ఆ అక్కతో నేను ఎక్కువ టైం మాట్లాడలేకపోయాను, అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఊరు వరకు జర్నీ చేయాలి, చాలా జర్నీ ఉంది, లేట్ అయిపోద్దని ఇంకా బాయ్ బాయ్ చెప్పి బయలుదేరిపోయాము. ఇంకా మా అమ్మకి ఈవినింగ్ అయిందో లేదో తలకాయ నొప్పి పెడుతుందట. ఇంకా ఏదో మాత్రమంటే శారడా నా హ్యాండ్ బ్యాగ్లో ఉంటే ఇచ్చాను, వేసుకుంది.
యోక్షి బాబు ఎక్కడికి వెళ్ళి పండు?
యోక్షిత్ బాబు ఆటో
ఆటోలో మర్చిపోనువా యోక్షి బాబుకే?
ఇలాంటి జర్నీలు చేసేటప్పుడు నాకు కూడా అప్పుడప్పుడు తలనొప్పి వస్తుంది. అందుకే నేను తలనొప్పి మాత్రలు అయితే తీసుకుని వెళ్తాను. మా నాన్నకు కూడా తలనొప్పి పెడుతుందంటే టీ తాగిన తర్వాత ఒక ట్యాబ్లెట్ ఇచ్చాను, వేసుకున్నారు.
తులసి ఇంక బొజ్జవా? ఏం బొజ్జవు? నిద్ర రావట్లే? ఆ ఏమైంది? నిద్ర రాలేదా? ఏం చేస్తున్నావు?
నేను హిందీ చెప్తాను.
సరే సరే.
ఈవినింగ్ టీ తాగినప్పుడు తప్పితే ఇంకెక్కడా ఆపలేదు, డైరెక్ట్గా శ్రీకాకుళం వెళ్ళిపోయాము. మా పిల్లలకి ఒళ్ళు అలిసినట్టు అనిపించలేదు కదా, అస్సలు పడుకోమన్నా సరే పడుకోమనేశారు. మేము నర్సంపేట వెళ్ళేసరికి ఈవినింగ్ సిక్స్ థర్టీ అలా అయిపోయింది. ఇంక ఇంటికి వెళ్ళేసరికి లేట్ అవుద్ది కాబట్టి ఆయేటప్పుడు వండితే ఇంకా లేట్ అయిపోతుందని ఇంకా ఇక్కడ అన్నపూర్ణ రెస్టారెంట్లో రెండు మీల్స్లు అయితే తీసుకుని వెళ్ళిపోయాము. కారు ఎక్కిన తర్వాత మా పిల్లలకి పడుకోనరా పడుకోనరా అంటే పడుకోలేదు. సాయంత్రం అల్లా ఇంక పొద్దుబగట్లు పడుకున్నారు. ఎలాగో కారు ఆపారు కదా, మీల్స్ తెచ్చేసరికి టైం పడుతుంది, ఈ లోపు ఫ్రూట్స్ ఏమైనా కొన్ని తీసుకుందామంటే మా అమ్మ నేను ఫ్రూట్ షాప్ దగ్గరికి అయితే వచ్చాము. నాకు జాంకాయలు అంటే చాలా ఇష్టము, తీగుంటాయో ఉండవో అని అడిగితే అతను ఒకటి కోసిచ్చారు, తీగున్నాయి. ఒక కేజీ జాంకాయలు అయితే తీసుకున్నాము. అలాగే ఒక కేజీ యాపిల్ కూడా తీసుకున్నాము. మాకు కావాల్సిన ఫ్రూట్స్ తీసుకున్న తర్వాత కార్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా మిగిలిన జాంకాయ మొక్క మా ఆయనకు కూడా ఒకటి ఇచ్చాను, మా ఆయన కూడా తిన్నారు, బాగానే ఉన్నాయి అన్నారు. ఇంకా ఇంతలో మా నాన్న కూడా మీల్స్ కొనుక్కొని తీసుకుని వచ్చేసారు. మా పిల్లలు కూడా పడుకొని లెగిసిపోయారు, ఇంకా ఫోన్లో రైమ్స్ చూస్తున్నారు. మేము ఇంటికి చేరేసరికి అందరింట్లో ఓపిక పోయింది, ఎక్కడోళ్ళం అక్కడ ఏలబడిపోయాము, అసలు ఎవరికి ఓపిక లేదు.
ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి టైము ఎనిమిది పావు అయ్యింది. ఇంటికి వచ్చేసరికి టైం ఎనిమిది పావు అయ్యింది. ఇంక ఇవాళప్పుడు వండే ఓపిక కూడా మాకు ఉండదు లేదని తెలిసి వస్తూ దారిలోనే మేము మీల్స్ అయితే తీసుకొచ్చేసాము. ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇవి ఇంక తినాలి. జేజ్ కనబడిందా నీకు? కనబడిందా? ఎటు చూడాలి, చిన్న పెద్ద? Bye bye.